ఏం చేయి పెట్టకూడదట.
ఎవడి దాకా ఎవడి దాకా.
ఏ చేయి పెట్టద్దు. వేడి వేడి అన్నంలో ఈ ఊరగాయ అనేది వేసుకొని.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ వీడియో ఎప్పుడో తీసింది కానీ ఎడిట్ చేయలేదు, ఈరోజు కుదిరిందనమాట. సో అందుకనేసి ఈ వీడియో అయితే ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నా. సో మేమైతే మామిడికాయ ఊరకాయ అనేది వేయబోతున్నాం, అది కూడా మా ఫ్రెండ్తో కలిసి అనమాట. అది కూడా ఆవకాయ అనేది వేయబోతున్నాం. దానికోసం అనేసి ఊరకాయకి సంబంధించిన మామిడికాయలని తెచ్చామన్నమాట. తెచ్చిన ఒక త్రీ డేస్కి అలా చేస్తున్నాం. ఫస్ట్ అయితే మామిడికాయలన్నిటినీ ఒక సైడ్ తీసుకొని నీళ్ళల్లో కడిగి ఒక బట్ట మీద వేసి వాటినన్నిటినీ కూడా తుడిచి బాగా తేమ లేకుండా పెట్టుకున్నాం. ఆవకాయలో కావాల్సిన ఉప్పు, కారం, తెల్లగడ్డలు, ఇక ఆవపిండికి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకొని పెట్టుకున్నాం. మేమైతే యూట్యూబ్లో అక్కడ ఏం చూడలేదనమాట. వాళ్ళు కూడా మనకు వచ్చింది చేద్దాం, యూట్యూబ్లో అట్లా ఇట్లా ఏం అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ ఆవకాయ లేదంటే ఊరగాయలు ఏవైనా సరే బయట తెచ్చుకొని తినే టేస్ట్ కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని సొంతంగా తింటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే ప్రతి సంవత్సరం మేమైతే ఇంట్లో ఏదో ఊరగాయ వేస్తాం. టమోటాలు ఎక్కువగా పండినప్పుడు టమోటా ఊరగాయ, లేకపోతే ఇట్లా మామిడికాయలు, మాకైతే చెట్లు లేవు కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఇస్తూ ఉంటారు కదా, సో అప్పుడైతే ఖచ్చితంగా ఊరగాయ అనేది వేసేస్తాం. మామూలుగా మా ఫ్యామిలీతో వేసేదాన్ని, కానీ ఇప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. మా ఇద్దరు లావణ్య, రమ్య అని వాళ్ళది. వాళ్ళు నాకు చాలా మంచి స్నేహితులు. పెళ్ళయి వెళ్ళిపోయారు, ఇక పిల్లలు పుట్టారనేసి వచ్చారనమాట ఇక్కడికి. లావణ్యకైతే రెండోసారి కూడా బాబు పుట్టారు. ఇక సిక్స్ మంత్స్ అయితే ఇక్కడ ఉంటారు కదా మామూలుగా, సో అందుకని వచ్చారనమాట. సో వచ్చారు, ఆవకాయ చేద్దాం అని చెప్పి అడిగారనమాట. సో నేను కూడా అంతా మామిడికాయలని రెడీ చేశాను, ఇంకా వాళ్ళైతే చేసేస్తున్నారు. సో ఇప్పటిదాకా అయితే మామిడికాయలను మంచిగా కడిగేసి తుడిచేశారు, తెల్లగడ్డలు కూడా వలిచేశారు. ఇక చూడండి, తుండు ఒకటి పెట్టి దాని మీద మటన్ కట్ చేస్తారు కదా, అట్లా కట్ చేస్తుంది లావణ్య అయితే. నార్మల్గా కోయడానికి ఇవి సరిగా రావడం లేదనమాట, చాలా గట్టిగా ఉంది. లోపల ముట్టి అనేది కొంచెం గట్టిగా ఉండడం వల్ల ఇంకా ఇలా కట్ చేయాల్సి వచ్చిందనమాట. సో తుండు మీద పెట్టేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే వేస్తున్నాం, ఆవకాయ కాబట్టి బాగా ఊరాలి కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే వేస్తున్నాం. అండ్ మేము ఒక ఐదు కేజీల దాకా మామిడికాయలు తెస్తే త్రీ డేస్కే తెచ్చిన త్రీ డేస్కే దాదాపు మాగిపోయాయి అన్నమాట. కొంచెం లోపల ఎల్లో కలర్ వచ్చేసాయి చూడండి అసలు. అవైతే పక్కన పెట్టేస్తున్నాం, ఎందుకంటే అట్లా మాగినవి కొంచెం తీయగా ఉంటాయి కదా, అందుకని అవి పక్కన పెట్టేసి కొంచెం పచ్చిగా ఉన్నవి మాత్రమే కోసి ఒక పాత్రలో అయితే వేసాం. సో ఇన్నైతే వచ్చాయి. ఇంకా కొన్ని పక్కనైతే పెట్టేసాం చూడండి. చాలా వరకు దాదాపు సగం పైగే వచ్చేసాయి అన్నమాట మాగినవి. ఇక కోసిన మామిడికాయలను అయితే ఒక పాత్రలో ఒక బౌల్ సహాయంతో కొలుసుకుంటున్నాం. ఎన్ని ఉంటే దానికి సరిపడా ఉప్పు, కారం, ఆవపిండి అవన్నీ కొలతలతో వేసుకోవచ్చు అనేసి.
వాట్సాప్ మీద కాయిన్స్ ఒకసారి
Lil
కాయిన్స్ అభిషేకమైన.
ఐదు కప్పులు ఉన్నాయనుకో.
వేడి వేడిగా ఉండకూడదు, చల్లగా ఉండాలి అమ్మే. తట్టించిన తట్ట కూడా ఎత్తుకుని వెళ్ళిపోయినావా?
कहीं तट्टा
ప్లాస్టికేరా?
हाँ वो घाल नहीं हूँ फाल लंगी से पलंग से बस।
మే చల్లగా ఉండి ఉండే
అయిపోతుంది కదా చల్లగా.
తట్టలో పోసుకొస్తాను ఇసుకే.
రమ్య, ఇది కొంచెం అట్టే పెట్టేస్తా. ఉం?
వేయమే.
కొంచెం మిగలబెట్టే.
ఎందుకు?
లావణ్య అయితే తనకు వచ్చినట్లు చేస్తుంటే రమ్య మాత్రం శ్రావణి కిచెన్ అనేసి తన దాంట్లో ఆవకాయ ఎట్లా చేస్తారనేసి యూట్యూబ్లో వీడియో చూస్తూనే ఉంది.
అలాగే నేను రెండు కిలోల మామిడికాయలతో పచ్చడి పెట్టడానికి
హాత్ కాడబెట్టి మామిడికాయ ముక్కలన్నీ ఒక బౌల్తో కొలుచుకొని వేసుకున్న తర్వాత దాంట్లోనే మొత్తం ఆవపిండి, కారం, ఉప్పు, తెల్లగడ్డలు అన్నీ వేసి ఇక చేత్తోనే తిప్పుతుంది లావణ్య అయితే. అలా చేత్తో చాలాసేపు తిప్పిన తర్వాత నూనె వేసి తిప్పుతున్నాం.
ఇప్పుడు సరిపోతుందా?
గోరింటాకు చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గోరింటాకు.
ఉం? తక్కువ
ఇవి తెల్లగడ్డలు కూడా వేస్తున్నాం అనమాట. అన్నీ పచ్చిగానే వేసేసి దాంట్లో ఆయిల్ వేసేసి కలుపుతున్నాం, చేత్తోనే కలుపుతున్నాం. మరి ప్రాసెస్ ఇట్లేనా కాదో అయితే తెలియదు, కానీ ఇట్లయితే చేసేస్తున్నాం అనమాట. సో వాళ్ళకి వచ్చినట్లుగానే చేసేస్తున్నారు. సో ఎట్లుంటుంది ఏంటి టేస్ట్ అనేది తర్వాత చూడాలి. ఇవంతా మంచిగా కలిపిన తర్వాత ఒక డబ్బాలో వేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ మంచిగా ఊరితే తర్వాత టేస్ట్ ఉంటుంది అని చెప్పారనమాట.
ఆయిల్ ఎంత పోసుకో.
जल्लो बेटी हाथ बलिया आएंगे रम्या लाओ।
బలితే బలి పోయి రమ్య. అది ఉం, చాలు చాలు ఉండు, చాలు ఉండు, ఎక్కువ పోయొద్దుండు.
ఊరగాయ తెలుసా లేక ఎట్లుంటుంది మే?
తెలీదు నాకు. బీజే కూడా చేసుకోవచ్చు నువ్వు ఇంటికాడ. నన్ను అని ఒక కథ.
రమ్య కూడా తక్కువ అయిపోయిందా?
ఇది చాలా బాగుంది.
చేతులు అరుచుకోతో దశకు కార్పొడి కలుపుతుంది చేతులు
నీ ఖాతా లాగిలేదు, మా ఖాతా లాగిన.
ఎక్కువ ఏం లేదు కదా. ఎక్కువ ఏం లేదు. బరాబర్ ఎప్పుడే ఇది ఊరినా మనం కోసుకుంటారు. మనం చేసి కలపెట్టి ఒక రోజు చేసి కలపెట్టదు, కవర్ కట్టుకొని కలపెట్టదు, ప్లాస్టిక్ గింటును కలిపిపోవాలి. కలిసి వేడి వేడి అన్నంలో ఈ ఊరగాయ అనేది వేసుకొని చెయ్యడా. విడివిడిగా చెయ్యి మే.
ఉండువే ఉండువే.
అట్లా కాదు, అన్నం విడివిడిగా చెయ్యి. వేసుకొని తింటే.
దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే కలిపేసామన్నమాట. కలిపేసిన తర్వాత అప్పటికప్పుడే కొంచెం టేస్ట్ చూద్దాం ఎట్లుంది, ఉప్పు కారం మొత్తం సరిపోయిందా లేదా అనేసి. ఫస్ట్ అయితే రమ్య అయితే కలిపి తన కొడుకు పెట్టిందనమాట. చూడండి తన ఎక్స్ప్రెషన్స్ ఎట్లుందో అసలు. సో తర్వాత నేను కూడా తిన్నాను. అంటే అప్పటికప్పుడే కలిపాం కదా, మరి కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇంకా ఊరితే తర్వాత బాగుంటుంది అనిపించింది అనమాట. సో దాంతోనే కొంచెం పిల్లలు మేము అందరం కూడా తిన్నాం అప్పటికప్పుడే. ఇక ఈ ఆ రోజు ఈవినింగ్ అనమాట, నేను మొత్తం ఒక డబ్బాలో అయితే వేస్తున్నా. మామూలుగా జార్ అట్లా వాటిలో వేయాలి కదా, అదైతే లేదనేసి ఇందులోనే స్టోర్ చేస్తున్నాను అనమాట. సో ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత తింటే మంచిగా ఉంటుందన్నారు. ఇంకా దీంట్లో అయితే అన్నం కలిపేసి తినేసాం. సో ఫస్ట్ టైం అనమాట ఆవకాయ వేయడం. నార్మల్గా అయితే ఇలా చేయమన్నమాట ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కొత్తగా ఆవకాయ అనేది వేసాం. సో ఇది అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అండ్ రెండు రోజుల తర్వాత తిన్నాం, చాలా బాగా వచ్చింది ఊరగాయ అయితే. Thank you. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.